శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా వృషభగీత అనే అంశంలో మనం ఉన్నామండి. ఋషభుడు తన కుమారులను పెద్దలను కూర్చోబెట్టి బోధ చేస్తూ ఉన్నాడండి. ఈ భౌతిక దేహము కర్మలకు ఫలితము. అంటే మనం ఏవో పనులు చేసుకుంటాం కదండి. చెడ్డ పనులు చేస్తే చెడ్డ ఫలితం, మంచి పనులు చేస్తే మంచి ఫలితం. ఈ ఫలితాన్ని పొందాలంటే మళ్ళా శరీరాన్ని ధరించాలి. అందువల్ల ఏమంటున్నారు, ఈ భౌతిక దేహము కర్మలకు ఫలితము. ఎట్టి కర్మలు చేసినచో అట్టి ఫలితమిచ్చు దేహము ఏర్పడును. కనుక కర్మాచరణము చేయవచ్చును కానీ కర్మలు చేయరాదు. చూడండి తేడా. కర్మాచరణం చేయవచ్చటండి, కర్మలు చేయకూడదుట. అంటే ఏంటి అంటే కర్తవ్యము నెరవేర్చవచ్చును కానీ ఇష్టానిష్టములను బట్టి పనులు చేయరాదు. వాసుదేవుడనైన నాయందు ఎంతకాలము ప్రీతి పుట్టదో అంతకాలము దేహధర్మములు బాధించుచునే ఉండును. అంటే మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, అంటే Bhagavanthudu అంటున్నాడు, నాయందు ఎంతకాలం ప్రీతి పుట్టదో మీకు అంతకాలము దేహధర్మాలు బాధిస్తూనే ఉంటాయి అంటున్నారు. దాన్ని మాస్టర్ చెప్తున్నారండి. అంతర్యామి గుర్తులేనప్పుడు దేహమునకు కావలసినవే గుర్తున నిలచి వాని కోసమే జీవితము తీరికలేక గడిచిపోవును. అదండి. శాస్త్రాదులు చదివిన వాడైనను దేహమునకు ఇంద్రియములకు వేడుకపడినచో స్త్రీ పురుష సుఖము మనస్సును బంధించును. దానికోసమై స్వీకరింపబడిన గృహస్థాశ్రమము వలన తానెవ్వడో గుర్తుండని మూఢత్వము కలుగును. తానెవరు అసలు, తన ఒరిజినాలిటీ ఏంటి? Bhagavanthudu. అది గుర్తుండదు. తానెవడో గుర్తుండని మూఢత్వం కలుగుతుంది. అంటే గృహస్థాశ్రమము ధర్మ సాధనముగా కాక కామసాధనముగా వినియోగింపబడును. మూఢుడై గృహస్థమును నిర్వహించువాడు సంసార బాధలలో పడి తాపములు చెందును. స్త్రీ పురుష దేహస్పర్శ అందలి సుఖము ఇట్టి మూఢులకు హృదయమున అలంకారముగా ముడిపెట్టుకొని ఉండును. దానితో జీవించువానికి ఇల్లు, పొలము, భార్య, పుత్రులు, డబ్బు అనువానియందు నాది అను వ్యామోహము కలుగును. అది కలిగిన నాడే నేనను మోహముండును. మోహముతో స్త్రీ పురుషులు భార్యాభర్తలుగా జీవించినప్పుడు కలిగిన సంతానపుపై నావారను బుద్ధి పుట్టును. వారి కొరకు ఇల్లు, వాకిలి, డబ్బు సమకూర్చు ప్రయత్నములే జీవిత పరమావధి అగును.
అందు మోహము పెరుగుటయే గాని తరుగుట ఉండదు. కనుక మోక్షస్థితికి చాలా దూరమగును. ఈ రకంగా సంసారంలో పడి మోక్షస్థితికి దూరమవుతాడు. భార్యా బిడ్డలు మున్నగువారు సంసార స్థితిలో ఉన్నను తాను వారి నడుమనే ఉండి వారి యందు అంతర్యామిని చూచి నాటకముగా వినోదింపగలిగినప్పుడు సంసార బంధము తొలగును. చూడండి, ఋషభదేవుడు చాలా సింపుల్గా టెక్నిక్ ఇచ్చేశారండి. ఏమంటున్నారు? అయ్యా, భార్యా బిడ్డలు మున్నగు వాళ్ళు సంసార స్థితిలో ఉన్నను తాను వారి నడుమనే ఉండి కూడా వాళ్ళ యందు ఏం చూడాలి? అంతర్యామిని చూడాలి, భగవంతుణ్ణి చూడాలి. చూచి ఏం చేయాలి? నాటకముగా వినోదించాలి. భార్యా బిడ్డలో అంతర్యామిని చూస్తూ ఈ సంసారాన్ని నాటకముగా వినోదించాలి. అప్పుడు ఏమైతుంది? సంసార బంధము తొలగును. లింగదేహము బ్రద్దలు కానిదే అంతర్యామి సాధన కానీ మోక్షము కానీ లేదు. లింగదేహము బ్రద్దలు కావాలన్నచో నా ఈ చెప్పబోవు అంశములను సాధించుకొనవలెను. కనుక లింగదేహము అనేటువంటిది బ్రద్దలు కావాలయ్యా, అప్పుడే మోక్షము. ఏమండి, మరి లింగదేహము బ్రద్దలు కావాలంటే మనం ఏం సాధించుకోవాలి అంటే ఇక్కడ మనకి పాయింట్స్ లాగా ఇస్తూ ఉన్నారండి. 28 పాయింట్లు ఇచ్చారు. లింగదేహము బద్దలు కావాలంటే ఏమి సాధించుకోవాలి అన్నదానికి 28 పాయింట్లు ఇచ్చారండి. ఆ పాయింట్లను చెప్పుకుందాం మనం. మోక్ష మార్గమున జీవించు పద్ధతి ఏది అని ప్రశ్నించుకొనుచుండవలెను. దానితో అది మొదటి పాయింట్ అండి. రెండో పాయింటు, దానితో పరమ గురువునైన నేను హృదయమున సాక్షాత్కరింతును. నాయందు భక్తి యోగమును అభ్యసింపవలెను. దేనికోసమైనను సుఖేచ్ఛతో యత్నము చేయరాదు. సుఖేచ్ఛ దప్పిక వంటిది. నీటి కోసమై తిరుగుటలో దప్పిక ఎక్కువగును. ద్వంద్వములను లెక్క చేయక జీవింపవలెను. అంటే ఏంటండి ద్వంద్వములను లెక్క చేయక జీవింపవలెనంటే? చలి, వేడిమి, సంపద, నిర్ధనత్వము మున్నగు వానియందు మనస్సు పెట్టక కర్తవ్యము ఆచరించుచుండవలెను. అంటే డబ్బులు ఉన్న రోజు ఉంటుంది, లేని రోజు ఉంటుంది. వాటిని లెక్క పెట్టకూడదు, వాటి యందు మనస్సు పెట్టకూడదు. పెట్టకుండా కర్మను ఆచరిస్తూ ఉండాలి. ద్వంద్వాలని లెక్క చేయకపోవటం అంటే అది. ఏ లోకమునందైనా ఇతర జీవులకు బాధ కలిగించు బుద్ధి మానవలెను. తర్వాత పాయింట్, దేనిని నేర్చినను దేనిని అభ్యసించినను అందలి అంతర్యామిని స్మరింపవలెను, కానీ అందలి ఫలితములను స్మరింపరాదు. జీవితము ఒక తపస్సుగా సాధించవలెను. అంటే ఏంటండి? అంటే పనులను, ఫలితములను, ఉద్దేశ్యములను అంతర్యామికి సమర్పణము చేయు సాధనలో నిరంతరత్వము నిలుపుకొని వెలుగు పుట్టించుకొనవలెను అని చెప్తున్నారు.
ఇది కావలెనని కోరుట మనస్సు నుండి తప్పింపవలెను. ఆ తర్వాత అంతర్యామి అయిన నా కొరకు ఆచరించు పనులలో కల్పించుకొని సహాయపడవలెను. ఏ కథ విన్నను, ఎవనిని గూర్చి విన్నను, చెప్పినను అంతర్యామినే ఉద్దేశింపవలెను. నెక్స్ట్, నేనే దైవమును వాక్యార్థము స్థిరము కావలెను. ఇతరులలోని సద్గుణములను నా గుణములుగా కీర్తించుటలో ముచ్చట పడవలెను. ఎవరి వైరమును మనస్సున నిలుపరాదు. అందరి యందును సమమైన ప్రవర్తనము చూపవలెను. పరిస్థితులకు చెదరనట్టి శమము పొందించుకొనవలెను. దేహములయందును గృహములయందును నేను నాది అను బుద్ధి విడువవలెను. అధ్యాత్మ విద్యను యోగాభ్యాసమును పెద్దలకడ నేర్పవలెను. నన్ను ఒంటరి అయి సేవింపవలెను. ఏమండి, ఒంటరి అయి సేవించటం ఏంటి అంటే అర్థం ఏంటంటే తన దృష్టిలో నేను తప్ప ఇంకెవరూ లేకుండా చూచుకొనవలెను. అది అర్థమండి. Bhagavanthudu తప్ప ఇంకెవరు లేకపోవటం. ఆ తర్వాత ప్రాణాయామాదులతో దేహగతులను, ఇంద్రియగతులను, ప్రాణగతులను నియమము చేయవలెను. చేయవలసిన పనుల నుండి తప్పించుకొనుటకు యత్నింపరాదు. ఆ పనులు ఆచరించినప్పుడు నిర్లక్ష్యముగా చేయక నాయందు చూపవలసిన శ్రద్ధతో చేయవలెను. బ్రహ్మచర్య వ్రతమును పాటింపవలెను. అంటే ఏంటండి అంటే దేహము నుండి ఆత్మవైపునకు తన ప్రజ్ఞను ఊర్ధ్వగతిగా ప్రయాణము చేయించు దీక్షలో ఉండవలెను. బ్రహ్మచర్యం అంటే ఏంటి? దేహము నుండి ఆత్మవైపుకు తన ప్రజ్ఞను ఊర్ధ్వగతిగా ప్రయాణం చేయించటం. అదిగో ఆ దీక్షలో ఉండాలి. బ్రహ్మచర్య వ్రతమును పాటించాలంటే అది అర్థం. తాను చేయవలసిన పనులను ఏమరపాటు లేక గుర్తుంచుకొనవలెను. మాట్లాడుతున్న ప్రతి అంశము ఆవశ్యకమో కాదో చూచుకొని మాట్లాడవలెను. సమస్తము నేనే అని చూచుచు చెరింపవలెను. జ్ఞానమార్గమును యోగ మార్గమును గౌరవముతో ప్రవర్తింప చేయవలెను. ఏమండి, జ్ఞాన మార్గాన్ని యోగ మార్గాన్ని గౌరవంతో ప్రవర్తింప చేయటం అంటే ఏంటండి? అనగా ఇతరులకు వీలైనంత వరకు బోధింపవలెను. ఆ తర్వాత ఇట్లా మనకి మొత్తం ఎన్ని పాయింట్లండి? 27 పాయింట్లు ఇచ్చారండి. ఈ 27 పాయింట్లు దేనికోసం ఇచ్చారు? లింగదేహము బ్రద్దలు కావలెన అన్నచో నా ఈ చెప్పబోవు అంశములను సాధించుకొనవలెను అని 27 పాయింట్లు ఇచ్చారు ఋషభదేవుడు. ఋషభుడు అంటున్నాం. వీనిని పాటించచో లింగ శరీరము బ్రద్దలగును. అటుపైన కూడా ఈ అంశములను విడువక నేర్పరితనముతో లోకమున ప్రవర్తింపవలెను. నేర్పరితనమనగా తాను పరిస్థితులలో చిక్కుకొనకుండుట, కావలనన్న వానిని కూడా చిక్కుకొనకుండా చూచుట, అక్కర్లేని వానితో మొగమాటమి పడకుండుట. అదండి నేర్పరితనం అంటే. నేర్పరితనం అంటే ఏంటి? పరిస్థితుల్లో చిక్కుకొనకుండా ఉండటం, కావాలనన్న వానిని కూడా చిక్కుకొనకుండా చూచటం, అక్కర్లేని వాళ్లతో మొహమాట పడకుండా ఉండటం, అది నేర్పరితనం అంటే. హృదయమున నేనను ప్రజ్ఞ ముడిపెట్టుకొని ఉండును. ఈ ముడియే అజ్ఞానము. ముడిపెట్టుకున్న ప్రజ్ఞయే అహంకారము. ముడిపెట్టు ప్రవర్తనమే కర్మబంధము. దానిని ఏమరుపాటు లేకుండుట అనబడు వాడి కత్తితో త్రెంపుచుండవలెను. అంటే హృదయంలో నేను అనేటువంటి ప్రజ్ఞ ముడిపెట్టుకొని ఉంటుంది. ఈ ముడియే అజ్ఞానము. కనుక ఈ విధమైన యోగమునందున్నవాడు గురువుగా తన కర్తవ్యము నెరవేర్చుచుండవలెను. గురువు శిష్యులకు ఈ స్థితి ప్రసాదించుచుండవలెను. రాజు పుత్రులకు ఈ స్థితిని ప్రసాదించి రాజ్యాంగమును నిలుపవలెను. అంతేకాని కర్మఫలములపై ఆసక్తి పుట్టించు సంభాషణలు చేయుట గాని అట్టి పనులు నేర్పుట గాని తగదు అని ఆ రకంగా ఋషభుడు బోధ చేస్తూ ఉన్నాడండి. నరులలో ఎక్కువ మంది ప్రయోజనములపై దృష్టి పెట్టుకొని పనులు చేయుచు మూఢత్వమున పడుచుందురు. మనకేమొస్తుంది దీనివల్ల? నాకేంటి అంటారు కదండి. నాకేంటి అని ఆలోచించుకుంటూ ఎక్కువ మంది ఏం చేస్తారు? మూఢత్వంలో పడుతున్నారు. అంటే ఏంటంటే మాస్టర్ చూడండి ఇక్కడ చాలా మంచి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారండి. చాలా అంటే అన్ని చోట్ల మంచి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, అది కాదు, ఇది నిజంగా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తున్నారండి. ఇతరుల అజ్ఞానము పోగొట్టి లోకమును బాగు చేయవలెనను దృష్టి కూడా ఇట్టిదే. మనం అనుకుంటాం ఏదో నేను మాటలు చెబుతున్నాను, దీనివల్ల ఇతరుల అజ్ఞానం పోగొడుతున్నాను, లోకాన్ని బాగు చేస్తున్నాను అనుకుంటాడు నాలాంటి వాడు ఉదాహరణకి. అయితే దానికి కావలసిన కర్తవ్యమే ప్రధానము కానీ ఆ ఫలమును అపేక్షించుట కాదు. కర్తవ్యము సమర్పణ బుద్ధితో జరుగును, ఫలితము స్వార్థ బుద్ధితో స్మరింపబడును. ఫలితాన్ని అపేక్షించటం వల్ల ఏమవుతుంది? అది స్వార్థబుద్ధి కిందకు వస్తుంది. ఎంత మంచి పని అయినను పరోపకారమైనను నా వలన జరుగవలెనని కోరినచో దుఃఖమే కలుగును. నా వలన జరగాలి అనుకుంటే ఏమవుతుందండి? మంచి పనే అది, నిజమే, డిస్పెన్సరీ సర్వీసో ఇంకోటో ఇంకోటో మంచిదే, కానీ నా వలన జరగవలెను అని కోరుకుంటే ఏమవుతుంది? దుఃఖమే కలుగుతుంది. ఫలితం దుఃఖం అండి. ఎంతవరకు నెగ్గితిమని చూచుకొనుట కూడా కర్మబంధమగును.
ఎక్కువ మంది తెలియక ఇహలోక సౌఖ్యములనే మనస్సున కోరుచుందురు. ఎక్కువ మంది కోరుకునేది ఏంటి? ఇహలోక సౌఖ్యములను అంటున్నారండి. ఇది Bhagavatham లో చెప్పిన మాట. దీనికి చూడండి మాస్టారు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఈ ఒక్క వాక్యానికి మాస్టర్ చెప్పారు చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఆహారము దేహ పోషణముకు అనునది పరలోక దృష్టి, మన రుచి కోసము అనునది ఐహిక సుఖము. ఆహారం ఎందుకు? శరీరం నడవటానికి, అది పరలోక దృష్టి అండి. కాదు, ఆహారం రుచి కోసము, వేడివేడిగా, కారం కారంగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా, ఏవో రకరకాల రుచులు ఉంటాయి కదండి. ఆ రుచి కోసం తింటం మొదలుపెట్టామనుకోండి, అది ఐహిక సుఖము. కాదయ్యా, ఆహారము ఉన్నది దేనికి? శరీరం నడవాలిగా, అందువల్ల ఆహారం తీసుకోవాలి, అది పరలోక దృష్టి అంటున్నారు. కనుక చూడండి, పరలోక దృష్టి అనేటువంటిదేమో మొదటి కేటగిరీ అనుకుంటే, రుచి కోసం తింటము అనేటువంటిదేమో ఐహిక సుఖము అంటున్నారుగా, ఇది రెండో కేటగిరీ అనుకుందాం. రెండవ దాని యందు ప్రయత్నము నిలిపినచో, అంటే ఐహిక సుఖము దాని యందు ప్రయత్నం నిలిపిస్తే ఏమైతుంది? ప్రతిదినము తాను కోరిన కూరలతో భుజించుటయే తప్ప జీవితము అను మాటకు అర్థముండదు. కర్తవ్యములను ఆచరించువాడు, ఇంకో ఉదాహరణ చెప్తున్నారండి. ఇప్పుడు తిండి ఉదాహరణ చెప్పారు, ఇంకో ఉదాహరణ, కర్తవ్యాలను ఆచరిస్తున్నాడు అంటే వాడు చేయాల్సిన పనులను చక్కగా చేసుకుంటున్నాడు, బాగుంది. వాడు గడియారమును వాడినచో అది పారలౌకికమైన వినియోగము. వాడు కూడా గడియారం వాడతాడు, ఏదో వస్తువు, గడియారం కాదే పోనీ ఇంకో వస్తువు అనుకుందాం, వాడుకుంటాడు వాడు కూడా. ఇక్కడ మాస్టర్ గడియారం గురించి చెప్తున్నారు. కర్తవ్యములను ఆచరించువాడు గడియారమును వాడినచో అది పారలౌకికమైన వినియోగము. నాకింత ఖరీదు గల గడియారము కావాలనన్నచో ఇహలోక ఫలము. గడియారము మనకి టైం చూసుకోవటానికి దానివల్ల ఉపయోగం. 200 పెట్టి గడియారం కొనుక్కున్నాం, లేదా 500 పెట్టి గడియారం కొనుక్కున్నాం, బాగానే పనిచేస్తుంది, టైం బాగానే చూపిస్తుంది, బాగానే ఉంది. కాదు, నాకేదో 5,000 పెట్టో 10,000 పెట్టో నేను గడియారం కొనుక్కోవాలని అనుకున్నాను అనుకోండి, అప్పుడు అది ఏమైంది? ఇహలోక ఫలము. పారలౌకిక వినియోగము కాక ఇహలోక ఫలము కోసము నువ్వు గడియారం కొనుక్కుంటున్నావు. ఈ పారలోక వినియోగము అనేటువంటిది మొదటి కేటగిరీ అని అనుకుంటే, ఇహలోక ఫలము అనేది రెండో కేటగిరీ అనుకుంటే, అందు మొదటిది వినియోగమునకును రెండవది గడియారమునకు సమర్పితము. మొదటిది ఏమైతుందని వినియోగానికి, వాడుకోవటానికి. రెండోది ఏమైంది? గడియారమునకు సమర్పితము. మొదటి మార్గమును అవలంబించువారు చెడిపోయిన గడియారమును విడిచి అప్రయత్నముగా మరి ఒక దానిని స్వీకరించును. ఉదాహరణకు పాడైంది గడియారం, వేరేది కొనుక్కుంటాడు అప్రయత్నంగా. రెండవ పద్ధతి వాడు చెప్పాం కదండి, 5,000 పెట్టి 10,000 పెట్టి గడియారాలు కొనుక్కునేవాళ్ళు అంటే అట్లా కాస్ట్లీ కొనుక్కునే వాళ్ళందరూ ఇట్లా వస్తారని కాదండి, ఉదాహరణకి చెబుతున్నా.
రెండవ పద్ధతి వాడు తాను కోడిన గడియారం ఇయ్యలేదని మామగారిపై కోపించి భార్యను తీసుకొని పోక పగ సాధించుచుంటిననుకొని కాపురమును ఎండబెట్టుకొనును. భార్యని మామగారు ఫలానా ఖరీదు గల గడియారం ఇస్తా అన్నాడు, ఇవ్వలేకపోయాడు పాపం. ఇంకా వాడు భార్యను తీసుకెళ్లకుండా భార్యను పుట్టింట్లోనే పెట్టి కాపురమును ఎండబెట్టుకొనును. ఎందుకని? వీడు ఆ గడియారం ద్వారా ఇహలోక ఫలాన్ని పొందాలనుకుంటున్నాడు. ఫలితం ఏమైంది? దుఃఖమే ఫలితము. ఇందు మొదటి మార్గము పాటించి రెండవ మార్గమును విడుచుటయే నేర్పరితనము. అదండి నేర్పరితనము. యోగ కర్మసు కౌశలం. నేర్పుగా పనులు చేసుకోవటము అంటే ఏంటి? ఇదిగో మొదటి మార్గాన్ని పాటించాలి, రెండవ మార్గాన్ని విడవాలి, అది నేర్పరితనము. పనులు చేయుటలో నేర్పరితనమే యోగము అని గీతలో కృష్ణుడు చెప్పెను. ఎక్కువ మంది తెలియక ఇహలోక సౌఖ్యములను దృష్టియందు ఉంచుకొనుటలో విరోధపడి దుఃఖములు అనుభవించుచున్నారు. కనుక గురువైన వాడు పూడుకొని మాయామోహములను దాటి జీవింపవలెను. సాటివారిపై దయగలిగి ఈ జ్ఞానమును ప్రసాదింపవలెను. కన్నులున్నవాడు లేనివాడికి తోడ్పడవలెను కదా. కనుక ఈ జ్ఞానాన్ని సాటివారిపై దయగలిగి మనం ప్రసాదించాలటండి. అంటే మనకి తెలిసింది 2 ముక్కలైనా 10 ముక్కలైనా మనకి తెలిసింది ఇంకోళ్ళకి చెప్తూ ఉండాలి, నేర్పుతూ ఉండాలి వాళ్ళకి. గురువైన వాడు పూనుకొని మాయామోహములను దాటి జీవింపవలెను, సాటివారిపై దయకలిగి ఈ జ్ఞానమును ప్రసాదింపవలెను. కన్నులున్నవాడు లేనివాడికి తోడ్పడవలెను కదా. అట్లే మోక్ష మార్గమును ఎరిగినవాడు నిరంతరము తన్ను ఆశ్రయించిన వారికి తెలియచేయుచుండవలెను. తన్ను ఆశ్రయించిన వాళ్ళకి వాడు చెప్తూ ఉండాలి, తెలియచేస్తూ ఉండాలండి. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, నేను తెలియచేయువాడను అనుకొనుట అహంకారము. అదండి, నేను తెలియచేస్తున్నాను వీళ్ళందరికీ అనుకుంటే అది అహంకారమే వచ్చేసింది. అట్లే తెలియచేయుటకు నేనెంత వాడను అనుకొనుట కూడా అహంకారము. చూడండి, చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. నేనే తెలియజేస్తున్నాను అనుకుంటే అహంకారము. నా మొహం నాకేం తెలుసు, నేను ఎట్లా చెబుతాను, నేను ఎంతవాడిని తెలియజేయటానికి అనుకోవటం కూడా అహంకారమేట. అయితే ఏంటండి మార్గము అంటే కనుక మాస్టర్ చెప్తున్నారు, ఇచ్చట కర్తవ్య నిర్ణయము చేయుచున్నది అంతర్యామియే కానీ తాను కాదు. నేను కాదయ్యా చేసేది, స్వామి Bhagavanthudu అంతర్యామి, ఆయన చేయిస్తూ ఉన్నాడు. నేను ఒక పనిముట్టుగా వినియోగపడుతున్నాను. ఇచ్చట కర్తవ్య నిర్ణయము చేయుచున్నది ఎవరు? అంతర్యామియే కానీ తాను కాదు. పూర్వము దేవుడు విష్ణు చిత్తునకు దర్శనమిచ్చి పాండ్యరాజునకు జ్ఞానము ప్రసాదింపుమని ఆజ్ఞాపించెను.
మనకి ఆముక్త మాల్యదలో వస్తుందండి ఈ కథ. విష్ణు చిత్తునికి దేవుడు దర్శనమిస్తాడు. నువ్వు వెళ్ళి పాండ్యరాజుకు జ్ఞానాన్ని ప్రసాదింపుము అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు విష్ణు చిత్తుడు గడగడ వణుకుచూ ఇట్లనెను. విష్ణు చిత్తుడు అంటాడు, నేను ఇది వరకు శాస్త్రగ్రంథములు చూడలేదు. నీ గుడి ప్రాంగణములోని పూలతోట యందు మట్టి త్రొవ్వుటచే నా చేతులు కాయలు కాచినవే కాని పుస్తకములు పట్టుకొనుట చేత కాదు. నేను నీ ఇంటి దాసుడను. నన్ను పంపినచో రాజసభలో నేను ఓడిపోయినప్పుడు తలవంపులు నీవి కావా? నీ ఆలయము కడుగుమన్నచో బిందెతో తీర్థము తెమ్మనియో, ధ్వజస్తంభము ఎక్కి దీపము వెలిగింపమనియో నన్ను నీవు ఆజ్ఞాపింపవలెను కాని వాదించుటకు పంపనేలా? అప్పుడు విష్ణుచిత్తుడు అంటాడండి, ఏమయ్యా ఓ 100 బిందెలు తెచ్చి ఆలయం కడగమంటావా? కడుగుతా. ధ్వజస్తంభం ఎక్కి దీపం వెలిగించమంటావా? వెలిగిస్తా. తోట బాగా పెంచి ఇంకాస్త పూలమాలలు వేయమంటావా? వేస్తా. అంతేగాని ఏమిటయ్యా వాదించుటకు నన్ను పంపిస్తావా అని అడుగుతాడు అని వినయపడ్డాట. వెంటనే స్వామి చిరునవ్వు నవ్వి, ఎవరిని పంపవలెనో నిర్ణయించుట నీ ఇష్టం అనుకుంటివా? ఏమయ్యా నీ ఇష్టమా ఎవరిని పంపాలో? నాకు ఎవరిని పంపాలనేది భగవంతుడికి మనమా అండి చెప్పేది? కానీ విష్ణుచిత్తుడు అట్లా పొరపాటు పడ్డాడు, వినయపడ్డాడు. ఎవరిని పంపవలెనో నిర్ణయించుట నీ ఇష్టమనుకుంటివా? మారు పలుకక బయలుదేరుట నేర్చుకొనుము. ఆ వెనుక నేనున్నాను అను నమ్మకము పుట్టలేదా అని విష్ణుచిత్తుని బ్రహ్మజ్ఞానమును ఎగతాళి చేసెను. కనుక తెలిసినవాడు తెలిసినంత వరకు తన్ను అడిగిన వారికి దారి చూపవలెను. మనల్ని అడిగిన వాళ్ళకి మాస్టర్ చాలా క్లియర్గా చెప్తున్నారండి. మనల్ని అడిగిన వాళ్ళకి తెలిసినంత, మనకి తెలిసినంత తప్పకుండా దారి చూపించాలి అని మాస్టర్ తెలియచేస్తూ ఉన్నారండి. ఈ రకంగా ఋషభదేవుడు బోధ చేస్తూ ఉన్నాడండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.